యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం కొండమడుగు గ్రామంలో ఏర్పాటు చేసిన బడిబాట కార్యక్రమంలో భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన పలకపై విద్యార్థుల చేత ఓనమాలు దిద్దించారు. అనంతరం కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తాను ఎంపీగా ఎన్నికైన తర్వాత పాల్గొన్న మొట్టమొదటి కార్యక్రమం బడిబాట కార్యక్రమం అని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే బంగారు తెలంగాణ బంగారు భవిష్యత్తు పేరుతో పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించడానికి ప్రత్యేక శ్రద్ధ చూపెడుతున్నామని చెప్పారు. ఇందుకోసం తగిన నిధులు కూడా విడుదల చేస్తున్నామన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డితో పాటు ఉన్నతాధికారులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ముఖ్యంగా భారతదేశంలో విద్య అనేది చాలా ఇంపార్టెంట్ ఈ రూరల్ ప్రాంతాలలో. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు యుద్ధ ప్రాతినిధ్యంలో దీన్ని ఈ సంవత్సరమే మొట్టమొదటిసారిగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ బంగారు తెలంగాణ బంగారు భవిష్యత్తు పిల్లలకు వేయాలన్న ఆలోచనతో ఈ యొక్క బడిబాట కార్యక్రమాన్ని తీసుకోవడం చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమానికి రానున్న రోజులలో చేదోడు వాదుడుగా నేను ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కూడా ఈరోజు మాట్లాడడం జరిగింది. చేదోడు వాదోడు ఉంటాం, ఇక్కడ ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తూ ఈ స్కూళ్ళలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా వీలైనంత మటుకు ఏ తప్పిదాలు లేకుండా పిల్లలకు అన్ని వసతులు అన్ని సౌకర్యాలు కలిగేటట్టుగా, ఎందుకంటే బడిబాట ద్వారా విద్యార్థులను ఎలాగైతే మనం బడికి తీసుకురాగలిగినామో వాళ్ళని బడిలో చదువుకునేటువంటి అట్మాస్ఫియర్ని కూడా క్రియేట్ చేయాలని చెప్పి ఈరోజు డిఓ గారికి ఇక్కడ ప్రధానోపాధ్యాయులు ఎంఈఓ అందరికి కూడా చెప్పారు.